Hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొన్ని జీవిత సత్యాలని తెలుసుకుందాం. అందం ముఖంలో ఉండదు, సహాయం చేసే మనసులో ఉంటుంది. కష్టపడకుండా, ప్రయత్నం చేయకుండా బ్రతుకును పండించుకోవాలి అనుకోవడం మూర్ఖుల లక్షణం. జీవితంలో లక్ష్యం లేని వ్యక్తే అందరికంటే పేదవాడు. సహృదయం, కరుణ ఉన్న వ్యక్తి సమాజాన్ని జయించగలడు. నిరాశావాది అవకాశంలో సైతం ఆపదలో చూస్తూ నిత్యం భయంతో జీవిస్తూ ఉంటాడు. అసూయ అగ్నికణం వంటిది, అది అంటుకున్న వారిని దహించి వేస్తుంది. శ్రమకు తగిన విశ్రాంతి లేకపోతే మీలో నాణ్యత తగ్గిపోతుంది. కాలక్షేపం కోసం కాలాన్ని వృధా చేయకు. ఒకరికి మేలు చేయకపోయినా పర్లేదు, కానీ కీడు తలపెట్టకూడదు. ప్రతి నిమిషాన్ని వినియోగించుకో, లేదంటే నువ్వు వృధా చేసిన కాలం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. అహంకారం కలవారు అవతలి వారిని మనస్ఫూర్తిగా అభినందించలేరు. విజ్ఞానం లేని జీవితం నూనె లేని దివ్వెలాంటిది. అన్ని రోజుల్లోనూ కోయిల కూయదు. జీవితంలో అన్ని వేళల్లోనూ ఆనందం లభించదు. నా దృష్టిలో విజయమంటే రేపు నవ్వుతూ ఉండటానికి ఈరోజు నవ్వుతూ పనిచేయటం. నటించే మనుషులు ఉన్నంతకాలం నిజాయితీగా ఉండేవారు ఓడిపోతూనే ఉంటారు. పరాజయాలను పట్టించుకోకండి, అవి సర్వసాధారణం. అవే జీవితానికి మెరుగులు దిద్దేవి. ఓటమే లేని జీవితం ఉంటుందా? ప్రతి ఒక్కరూ తెలివైన వారే, కానీ ఒక చేప సామర్థ్యాన్ని చెట్టు ఎక్కడంతో తీర్పు ఇస్తే అది ఎప్పటికీ శక్తిహీనురాలు అనే భావనతోనే జీవిస్తుంది. ప్రపంచంలో ఆనందంగా ఉండగలిగే లోబి ఎవరంటే తాను సంపాదించుకున్న మిత్రులను జాగ్రత్తగా పొదుపు చేసుకునేవాడు. ఒకరితో మన జీవితాన్ని పంచుకోవటానికి 1000 సార్లు ఆలోచిస్తాం. మధ్యలో మనస్పర్ధలు వచ్చినప్పుడు అదే ఒక్కరితో జీవితాన్ని తెంచుకోవటానికి కనీసం ఒక్కసారి కూడా ఆలోచించము.
నమ్మి బ్రతకటం వేరు, నమ్మిస్తూ బ్రతకటం వేరు. దేనినైనా మనం బలంతో సాధించాలి, అవతలి వారి బలహీనతతో కాదు. తన గురించి తాను తెలుసుకోవటానికి మౌనం కన్నా గొప్ప సాధనం లేదు. కన్నీటి చుక్క కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే విజయాన్ని సాధించగలరు. ఈ ప్రపంచంలో భయపడేవారికి ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటుంది. సుఖం నుండి సుఖం లభించదు, కష్టం నుండి మాత్రమే సుఖం లభిస్తుంది. అవసరానికి ఆదుకునే స్నేహితులు ఉండడం మన అదృష్టం. అసలు స్నేహితుల అవసరం రాకపోవటం ఇంకా అదృష్టం. ఎప్పుడూ ఇతరుల తప్పులను అన్వేషించే వ్యక్తి అందమైన పుష్పాల పరిమళాలను వదిలి పుండు మీద వాలే ఈగలాంటివాడు. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించేవారికి మరొకలాగా కనిపిస్తాయి. అనుభవించేవారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. యుద్ధం తప్పదంటే అరచేయి కూడా ఆయుధమవుతుంది. వద్దనుకుంటే గొడ్డలి కూడా కట్టెలు కొట్టుకుంటుంది. మీ సంకల్ప బలం ఒక్కటే నిజం, మిగిలినదంతా కల్పితం. మనిషన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలి అనుకుంటాడు. మనిషన్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలనుకుంటాడు.